హాయ్, హలో, నమస్తే, welcome to my channel Soujimeintiammayi. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అందరూ జరుపుకునే ఉంటారు nagulachavithi, but మా ఊర్లో ఇప్పుడు శ్రావణ మాసం ఎండింగ్లో జరుపుకుంటారు చవితి. ముగ్గులన్నీ వీడియో తీస్తూ పాలు తీసుకురావడానికి వెళ్తున్నాను. మా అన్న వాళ్ళు పాలు పిండిస్తున్నారు. నాగులకి స్వచ్ఛమైన పాలు వేయాలి. ఎంత స్వచ్ఛమైన పాలు చూడండి. సో నేను పాలు తీసుకొని వచ్చే లోపల వంటలన్నీ రెడీ అవుతున్నాయన్నమాట. ఈరోజు రిలేటివ్స్ అందరూ వస్తారు, వాళ్ళందరి కోసం ఈ వంటలు. nagulachavithi రోజు చలిమిడి అండ్ నువ్వులది పెడతారనమాట. సో దానికోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. నువ్వులు ఇలా మిక్సీకి వేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలన్నమాట. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటారు, మీ సైడ్ ఎలా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. సో దీన్ని ఉండలు లేకుండా కలుపుతూ అండ్ వాటర్ కొంచెం కొంచెం వేసుకొని ముద్దగా తయారు చేయాలి. సో ఆ ముద్ద తయారు చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ చలిమిడి, నువ్వుల చలిమిడి. సో దీన్ని అంతా కలుపుకున్న తర్వాత ఇట్లా ముద్దలాగా అవుతుందన్నమాట. సో ఎక్కడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. సో ఇలా ముద్దలాగా తయారవుతుంది. దీంట్లో నుంచి మనం దేవుడికి పెట్టడానికి, తాంబూలంలో పెట్టడానికి ఇలా స్ట్రైట్గా చేయమని మా అత్త చెప్తుంటే సో నేను అలా చేస్తున్నాను. సో ఇది ఎందుకు చేస్తారు ఏంటి అని నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో మా అత్త చెప్పినట్టు నేను వాటిని 5 ప్రిపేర్ చేసి తర్వాత రౌండ్స్ 5 చేయమనింది. సో 5 రౌండ్స్ చేసి ఇలా రెడీగా పెడుతున్నాను. అడుగుతున్నాను ఇలా ఇదే సైజా అని. సో కొన్ని కొన్ని సైజెస్లో కొన్ని కొన్ని చేయమని చెప్పింది. సో ఆ సైజెస్లో నేను చేసి అన్నీ రెడీగా పెడుతున్నాను. ఈ ప్లేటు మేము నాగులకి తీసుకుపోవడానికి రెడీ చేసుకున్న ప్లేటు. దీంట్లోనే అన్నీ సర్దమని చెప్తే సర్దుతున్నాను అనమాట. సో ఇది చలిమిడి. సో దీన్ని కూడా సేమ్ అదే షేప్లో తయారు చేయమని చెప్పింది. సో నేను కూడా వీటిని 5 షేప్స్ అలా తాంబూలంలో పెట్టడానికి రెడీ చేస్తున్నాను. 5 ఇలా అండ్ రౌండ్స్ 5 ఇలా చేస్తూ రెడీ చేయమనింది అత్తమ్మ. సో అందుకు అలా రెడీ చేస్తూ పెడుతున్నాను అనమాట. వీటిని ఇలా ఎందుకు చేయాలో నాకైతే తెలీదు. సో మీకు చూసే వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. డెకరేషన్కి అయితే కాదు, ఇలా చేయాలి అని చెప్తే అత్త, సో అందుకు అలా చేసి ప్రిపేర్ చేసి ఆ ప్లేట్లో పెడుతున్నా. ఇది ఎక్స్ట్రాగా తినడానికి అండ్ నాగులకి తాడు కడతాం కదా, సో ఆ తాడుని ప్రిపేర్ చేసి దీంట్లోనే పెడుతున్నాను. అండ్ ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాము. తర్వాత తాంబూలము అవన్నీ రెడీగా పెట్టుకున్నాము అనమాట. ఈ ప్లేట్లో మొత్తం కంప్లీట్గా పెట్టుకొని సో దీన్ని మేము పొలంలోకి తీసుకొని వెళ్తాము. ఈసారి పొలంలో పాలు పోయాలి అనుకుంటున్నారు. సో అందుకు అక్కడికి అన్నీ రెడీ చేసుకొని మిల్క్ మనం ఇందాక తెచ్చాం కదా, సో ఆ మిల్క్ పెట్టుకొని వక్కలు అండ్ ఫ్లవర్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాము.
ఇది చాలా పెద్ద ఫెస్టివల్ ఇక్కడ, సో బాగా జరుపుకుంటారు. మీరు కూడా ఇలాగే జరుపుకుంటే కామెంట్ చేయండి. అండ్ బ్లౌజ్ పీసు అండ్ అగరబత్తీలు అన్నీ రెడీగా చేసి పెడుతున్నాను అనమాట. సో తీసుకోవడానికి అక్కడ ఈజీగా ఉంటుంది అని మ్యాచ్ బాక్స్ అండ్ కర్పూరం అన్నీ రెడీగా చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. నాగులకట్ట మాకు పొలంలో ఉంటుంది, సో అక్కడ పాలు పోస్తారనమాట. ఇదే పొలంలో ఉన్న నాగుల కట్ట. దీనికి ఆల్రెడీ పిన్నమ్మ వాళ్ళు పోసారు, సో ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు పోస్తున్నారనమాట. సో దీన్నంతా రెడీ చేసుకొని సో దానికంతా బొట్లు పెడుతున్నారు. అన్ని దేవతల కన్నా నాగదేవత చాలా పెద్దది, పవర్ఫుల్ అంటారు కదా. సో ఇది కంపల్సరీ అందరూ సంవత్సరంలో ఒక్కసారైనా చేసుకునే పండగ అని చెప్తూ ఉంటారు. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ పాటికే చేసే ఉంటారు, మేమే లేటుగా చేస్తున్నామేమో అని అనుకుంటున్నాను నేనైతే. సో అన్నిటికీ పసుపు కుంకుమ అన్నీ పూసి బొట్లు పెడుతూ ఉంది మా అత్త. నాగదేవతను పూజించడం ద్వారా సర్ప భయాలు పోతాయని అండ్ కుటుంబాలకు సుఖ సంతోషాలు, ఆయు ఆరోగ్యాలు వస్తాయని, ముఖ్యంగా వివాహిత మహిళలు తమ పిల్లలకు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నాగదేవతని పూజిస్తారనమాట. మెయిన్గా కుటుంబం చాలా సంతోషంగా ఉండాలి, ఎటువంటి భయాలు ఉండకుండా ఉండాలి అని చెప్పి నాగదేవతని చాలా నిష్టగా ఆ రోజు ఒక్క పొద్దుండి ఆ రోజు అన్నీ తయారు చేసి ఇక్కడ నాగదేవతని పూజిస్తారు. పొలం పనులు చేసినప్పుడు కూడా అట్లా పాములు అవన్నీ కనిపించకుండా సో పొలంలో మా పిన్నమ్మ వాళ్ళు ఇక్కడ ఇది పెట్టడం జరిగింది, ప్రతిష్ఠ చేయడం జరిగింది. సో ఇక్కడే మేము ప్రతి ఇయర్ పాలు పోస్తామన్నమాట. నాగుల కట్ట ముందు తాంబూలాలు పెట్టడం చాలా మంచిది అంటారు. సో తాంబూలంలో ఇప్పుడు మనము షేప్ అవన్నీ డిజైన్ చేసాం కదా, సో వాటిని అన్నిటినీ పెట్టి అండ్ మనము నైవేద్యం ప్రిపేర్ చేసి ఉంటాం కదా, సో ఆ నైవేద్యాన్ని పెట్టి అవన్నీ అందరికీ తాంబూలాలు ఇస్తారనమాట. మా ఊర్లో అయితే nagulachavithi ఇలా జరుపుకుంటారు. నాగులకి ఇలా తాళ్ళు పెట్టి అండ్ వాటిని తర్వాత మనం చేతికి కట్టుకోవాలి. ఇందాక మనం ప్లేట్లో రెడీ చేసి పెట్టాం కదా, సో వాటన్నిటినీ దేవుడి దగ్గర పెడుతున్నారనమాట. ఇటు ఇంటెన్షన్ అయితే నాకు తెలుసు మంచి జరగాలని, బట్ ఇలాగే జరగాలి ఇలాగే పెట్టాలి అని అయితే ఎవరెవరి పద్ధతుల్లో వాళ్ళు పెట్టుకుంటూ వస్తూ ఉంటారు. మా సైడ్ అయితే ఇలాంటి పద్ధతి పాటిస్తారు, మరి మీ సైడ్ ఎలా పాటిస్తారో కామెంట్ చేయండి. సో నైవేద్యాలన్నీ పెట్టి దేవుడికి సమర్పిస్తారనమాట. నాగదేవత మా అందరికీ మరియు మీకు కూడా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి భయాలు లేకుండా మీ ఇళ్లలో కూడా సుఖ సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బ్లౌజ్ పీస్ పెడుతున్నారు దేవత ముందర. మా విలేజ్లో ప్రతి ఒక్కరూ ఈ రోజే జరుపుకుంటారు, మేము జరుపుకునే రోజే. సో అందుకే మేము కూడా అదే రోజు జరుపుకుంటున్నాం. కొంతమంది చవితి రోజు, కొంతమంది శ్రావణ మాసం మధ్యలో అట్లా జరుపుకుంటారు.
సో ఇంటికి పెద్దవాళ్ళు లేకపోతే మగవాళ్ళు పూజని చేయడం మంచిది అని చెప్తూ ఉంటారు. సో అందుకు పూజ అంతా అయిపోయిన తర్వాత మా మామ కొడుకు వచ్చి టెంకాయ కొట్టడానికి రెడీ అవుతున్నాడు. సో దేవుడిని బాగా మొక్కుకొని టెంకాయ కొట్టమని మా అత్త చెప్తుంది. సో మా మామ కూతురు అందరు కలిపి పూజలు చేస్తున్నారనమాట. మేమంతా ఫ్యామిలీతో ఈ ఫెస్టివల్ చాలా బాగా జరుపుకుంటాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటారు ఈ పండక్కి మమ్మల్ని. మామూలుగా అందరూ పుట్టలో పాలు పోస్తూ ఉంటారు, ఎందుకంటే లోపల నాగదేవత తాగుతుంది అని చెప్పి అందరూ నమ్ముతూ ఉంటారు. బట్ పుట్ట అన్ని చోట్ల అవైలబుల్గా ఉండదు కదండి. సో ఇలా కట్ట రూపంలో ఏర్పాటు చేసుకొని సో నాగదేవతకే పాలు పోస్తున్నట్టు అందరూ ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రతి చోట్ల పుట్టలు ఉండవు కాబట్టి సో నేను కూడా అలాగే వచ్చి పూజ కంప్లీట్ చేసుకొని దేవుడికి బాగా మొక్కుకుంటా ఉన్నాను. అంతా మంచి జరగాలి, శుభం జరగాలి అని చెప్పి. చెల్లి వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరం మేమందరం కలిసి కలిసి పాలు పోసామన్నమాట దేవతకి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ తాళ్ళు అన్నీ తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కటి కట్టుకుంటా ఉన్నాం. సో ఇలా ఫ్లవర్ వేసి కట్టుకొని మా పిన్నమ్మ కడుతూ ఉంది. సో మేమందరం అలా చేతికి కట్టుకొని అందరం ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. దేవత పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఒక్కొక్కరు ఒక్కో తాడు కట్టుకొని చేతికి ఇట్లా చూసుకుంటా ఉన్నాము అందరం. ఇదిగో చూడండి, ఇలా చేతికి కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. తర్వాత హారతి ఇచ్చేసి దేవతకి మేమందరం అట్లా ఊరికే ఫొటోస్ దిగాం. ఇదిగో తాంబూలం చూడండి. పొలాల్లో అవి ఇవి తినుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళి భోజనం తిన్నామన్నమాట. ఒక్క పొద్దున్నాము. సో ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.